మిత్రులందరూ కూడా నమస్కారం. ఓపెన్ ఇంటర్మీడియట్, ఓపెన్ టెన్త్ సంబంధించినటువంటి మన టైం టేబుల్ అయితే రావడం జరిగింది. మరి ఏప్రిల్ మే సంబంధించినటువంటి సెషన్లో ఎగ్జామ్స్ నిర్వహించేటువంటి టైం టేబుల్ అయితే మనకు తెలంగాణ గవర్నమెంట్ అయితే విడుదల చేయడం జరిగింది. సో దానికి సంబంధించినటువంటి టైం టేబుల్ అయితే మనకు ఒకటే టేబుల్లో intermediate and open tenth, open intermediate రెండు కలిపి ఇవ్వడం జరిగింది. ప్రతి సబ్జెక్టు కూడా కోడ్తో సహా ఇవ్వడం జరిగింది. ఒకసారి మనం గమనిద్దాం. ఫస్ట్ అయితే ఓపెన్ ఇంటర్మీడియట్ తెలంగాణ సంబంధించిన టైం టేబుల్ చూసినట్లయితే 25 తారీఖు 4 నెల 2024, అంటే ప్రజెంట్ మంత్ ఏప్రిల్ 25 నుండి మనకు మే 2 వరకు మనకి ఎగ్జామ్స్ అయితే పూర్తి కావడం జరుగుతుంది. సో సేమ్ టైం టేబుల్ కూడా ఎస్ఎస్సికి కూడా వర్తిస్తుంది. టైమింగ్స్ కూడా morning session 9 AM to 12 PM, అంటే మార్నింగ్ 9 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు అయితే మార్నింగ్ సెషన్లో ఎగ్జామ్ ఉంటుంది. ఆఫ్టర్నూన్ సెషన్లో 2:30 నుండి 5:30 వరకు ఎగ్జామ్స్ జరుగుతాయి ఆఫ్టర్నూన్లో. సో ఒకసారి మనం గమనించినట్లయితే ఇంటర్మీడియట్ ఫస్ట్ చూద్దాం. 25 తారీఖు 4వ నెల 2024 రోజు మార్నింగ్ తెలుగు ఉంటుంది, ఆఫ్టర్నూన్ అరాబిక్ ఉంటుంది. అదేవిధంగా 26 తారీఖు 4వ నెల 2024 ఇంగ్లీష్ ఉంటుంది మార్నింగ్, ఆఫ్టర్నూన్ సోషియాలజీ ఉంటుంది. అదేవిధంగా 27 తారీఖు 4వ నెల 2024 రోజు పొలిటికల్ సైన్స్ ఉంటుంది, ఆఫ్టర్నూన్ కెమిస్ట్రీ అండ్ పెయింటింగ్ సంబంధించిన సబ్జెక్ట్ ఉంటుంది. అదేవిధంగా 29/4/2024 రోజు కామర్స్ అండ్ బిజినెస్ స్టడీస్ సంబంధించిన సబ్జెక్ట్స్ ఉంటాయి. ఆఫ్టర్నూన్ ఫిజిక్స్ అండ్ సైకాలజీకి సంబంధించిన సబ్జెక్ట్స్ ఉంటాయి. 30 తారీఖు 4వ నెల 2024 రోజు మార్నింగ్ హిస్టరీ ఉంటుంది, ఆఫ్టర్నూన్ మ్యాథమెటిక్స్ అండ్ జియోగ్రఫీ ఉంటుంది. అదేవిధంగా 1/5 అంటే మే 1, 2024 రోజు ఎకనామిక్స్ ఉంటుంది మార్నింగ్, మాస్ కమ్యూనికేషన్ సబ్జెక్ట్స్ ఉంటాయి, afternoon biology and accountancy and home science ఉంటుంది. సో అదేవిధంగా 2 మే 2024 రోజు ఆల్ వొకేషనల్ సబ్జెక్ట్స్ ఉంటాయి మార్నింగ్. అదేవిధంగా ఇంటర్మీడియట్కు సంబంధించినటువంటి ప్రాక్టికల్ సెషన్స్ కూడా మనకి ఇవ్వడం జరిగింది కింద. 3 తారీఖు 5వ నెల 2024 నుండి 10 తారీఖు 5వ నెల 2024 వరకు ఆల్ సబ్జెక్ట్స్ సంబంధించి 8 డేస్ ఇంక్లూడింగ్ సండేస్ కూడా, సండే కూడా మనకు లీవ్ ఉండదు, అంటే హాలిడే ఉండదు, ఆ రోజు కూడా ఎగ్జామ్స్ ఉంటాయి. సో జనరల్ వొకేషనల్ సబ్జెక్ట్కి సంబంధించినటువంటి ప్రాక్టికల్స్ అనేది ఈ డేట్లలో జరుగుతాయని ఇవ్వడం జరిగింది. ప్రాక్టికల్స్ 3 తారీఖు 5వ నెల 2024 నుండి 10 తారీఖు 5వ నెల 2024. సో అదేవిధంగా మనం ఓపెన్ టెన్త్కు సంబంధించిన ఆ టైం టేబుల్ ఒకసారి గమనించినట్లయితే ఇది కూడా సేమ్ 25/4/2024 నుండి 2 మే 2024 వరకు కూడా పూర్తవుతుంది. సో దీని సబ్జెక్ట్స్ కూడా చూద్దాం. సో మార్నింగ్ సెషన్ 25 తారీఖు 4వ నెల 2024 రోజు తెలుగు ఉంటుంది మార్నింగు, సాయంత్రం సైకాలజీ ఉంటుంది. సో 26/4/2024 రోజు ఇంగ్లీష్ ఉంటుంది morning, afternoon Indian culture and heritage సంబంధించిన సబ్జెక్ట్ ఉంటుంది. 27/4/2024 రోజు మార్నింగ్ మ్యాథమెటిక్స్ ఉంటుంది, ఆఫ్టర్నూన్ బిజినెస్ స్టడీస్ ఉంటుంది. 29/4/2024 రోజు మార్నింగ్ సైన్స్ అండ్ టెక్నాలజీ ఉంటుంది, ఆఫ్టర్నూన్ హిందీ ఉంటుంది. ఏది? Open 10th. So 30 తారీఖు 4వ నెల 2024 మార్నింగ్ సోషల్ స్టడీస్ ఉంటుంది, ఆఫ్టర్నూన్ ఉర్దూ ఉంటుంది. అదేవిధంగా 1 మే 2024 రోజు మార్నింగ్ ఎకనామిక్స్ ఉంటుంది, ఆఫ్టర్నూన్ హోమ్ సైన్స్ ఉంటుంది. అదేవిధంగా మనకు 2 మే 2024 రోజు afternoon morning all vocational subjects theory ఉంటుంది. మనకు టైమింగ్స్ కూడా ఇవ్వడం జరిగింది. ప్రీ స్కూల్ టీచర్ ట్రైనింగ్ అనే సబ్జెక్ట్స్ ఉంటుంది. అదేవిధంగా ఆఫ్టర్నూన్ కూడా ఆల్ వొకేషనల్ సబ్జెక్ట్స్ ఉంటాయని కూడా చెప్పడం జరిగింది. సో మిత్రులైతే ఈ విషయాన్ని అయితే గమనించాలి. ఏమైనా డౌట్ ఉంటే కూడా మీరు కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. దీనికి సంబంధించినటువంటి టైం టేబుల్ link కూడా నేను పెడతాను. అదేవిధంగా మీరు హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకోవడానికి కూడా link ఉంది. ఆ లింకును కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తా. అక్కడి నుంచి మీరు ఆ లింకును క్లిక్ చేసినట్లయితే మీకు మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ కానీ ఇతర సమాచారం మీరు ఎంట్రీ చేసి మీ ఫోన్ నెంబర్ కానీ మీరు హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకొని, అదేవిధంగా ఈ యొక్క నేను ఏదైతే వీడియోలో చూపెడుతున్నానో ఈ యొక్క టైం టేబుల్ కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. దానికి సంబంధించిన link కూడా ఇస్తాను. సో మిత్రులు, మరింత సమాచారం కోసం ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా కొత్త వారైతే ఇలాంటి మంచి సమాచారం కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.